Ssmb 29లో సూపర్ స్టార్ మహేష్ బాబు ఏ పాత్రలో నటించబోతున్నారని చెప్పి చెప్పుకొచ్చారట రాజమౌళి. ప్రస్తుతానికి ఈ వార్తలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఎప్పుడైతే సూపర్ స్టార్ మహేష్ బాబు పాత్ర విషయం చెప్పుకొచ్చారో రాజమౌళి, అప్పటి నుంచి సూపర్ స్టార్ మహేష్ బాబు ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషిలో ఉన్నారని చెప్పాలి. ఎప్పుడెప్పుడు ఈ సినిమా తెరపైకి వస్తుందా అని ఎదురు చూసే వారందరికీ కూడా గుడ్ న్యూస్ రానే వచ్చింది. త్వరలోనే దానికి సంబంధించిన షూటింగ్ కూడా మొదలు పెట్టేశారట రాజమౌళి. మరి దానికి సంబంధించి ఎలాంటి ఫొటోస్ అయితే రివీల్ చేయనప్పటికీ కూడా సూపర్ స్టార్ మహేష్ బాబు అభిమానులు అయితే 1000 కళ్ళతో ఎదురు చూస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి ఏదైనా ఒక క్లిప్ దొరుకుతుందా అని చెప్పి ఎంతగానో ఎదురు చూస్తున్న వారందరికీ కూడా రాజమౌళి మరి వారందరి సంతోషం కొరకే ఈ మాట రివీల్ చేసినట్లుగా తెలుస్తుంది. రుద్ర అనే పేరుతో సూపర్ స్టార్ మహేష్ బాబు నటించబోతూ ఉన్నారు. ఇంతకుముందు పార్థు, నాని, పండు అనే పేర్లతో ఎంతగానో పోకిరి సినిమాలలో, అతడు ఒక్కడు సినిమాలలో ఎంతగానో నటించిన సూపర్ స్టార్ మహేష్ బాబు రుద్ర అనే పేరుతో ఇప్పుడు Ssmb 29లో రాబోతున్నారనే వార్త అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. దీనిపై సూపర్ స్టార్ మహేష్ బాబు పాత్రపై రాజమౌళి ఎలాంటి అధికారిక ప్రకటన అయితే చేయలేదు. కానీ ఇది మరి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతుంది. ఇండస్ట్రీ వర్గాలలో కూడా గుసగుసలాడుతున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి ఈ విషయం సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.